విద్యార్థులకు నోట్బుక్ల అందజేత. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రానికి చెందిన నడిగడ్డ శైలజ పుట్టినరోజు సందర్భంగా పట్టణ కేంద్రంలోని వందే మాతరం ఫౌండేషన్లో చదువుతున్న విద్యార్థులకు శివాయాద్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పుస్తకాలు, పెన్నులు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థుల సమక్షంలో తన జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉందని, తమ ట్రస్ట్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 43 పుట్టినరోజు సందర్భంగా వందే మాతరం ఫౌండేషన్ దగ్గర నా పుట్టినరోజు జరుపుకోవడం నాకు పిల్లల ముందు చాలా సంతోషకరం. ఈ పిల్లలకు నేను శివయాద్ మెమరబుల్ చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఈ ట్రస్ట్ ద్వారా అనాథ పిల్లలకు నేను సేవా కార్యక్రమం చేయడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. నా కూతురు కోల్పోయిన బాధల నుండి తేరుకొని ఈ అనాథ పిల్లల ముందు నేను ఈ పుట్టినరోజులు కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకోవడం నాకు చాలా సంతోషం ఉంది. ఇలాంటి పుట్టినరోజులు, ఇలాంటి కార్యక్రమంలో నేను ఎల్లవేళలా చేసుకుంటూ నా తదనంతరం నా నడిగడ్డ శ్రీశాంత్ నా వారసుడు కూడా జరుపుకుంటాడు.
నడిగడ్డ యాదగిరి అన్న వైఫ్ నడిగడ్డ శైలజ గారు, వదిన గారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మన వందే ఫౌండేషన్ ఉన్న పిల్లలందరికీ పుట్టినరోజు సందర్భంగా బుక్స్ కానీ, ఇలా ఇంతకుముందు కూడా చాలాసార్లు పుట్టినరోజు సందర్భంగా వదినకి తోచిన ఒక సాయంతో ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది పిల్లలకి. మరి ఇలాంటి పుట్టినరోజు సందర్భంగా వదిన ఎన్నో మరి ఎన్నో చేయాలని కోరుకుంటున్నా. పుట్టినరోజు శుభాకాంక్షలు. వదిన చేసే ప్రతి పని ముందుకెళ్ళాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.